హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఒక చిన్న లెసన్ మనం తెలుసుకుందాం. నేను చెప్పే ప్రతి ఒక్క పాఠం సమాజంలో ఉన్నటువంటి మనుషులను ఆలోచించేలాగా మాట్లాడటం కోసం మాట్లాడతాను. యాక్చువల్గా బైబిల్లో ఉన్నటువంటి పచ్చి బూతులు అవి సమాజంలో ఉన్నటువంటి నరహత్యలు చేసేవాడికి, ఆజ్ఞలు తప్పు తిరిగేవాడికి వాడేటువంటి పదాలు అవన్నీ. కనుక మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే మీరెవరు వాటి గురించి చిచి ఈడేంట్రా ఇలా ఉన్నాడని అనుకున్నాను పెద్ద సమస్య ఏం కాదు. నేను పెద్ద పట్టించుకున్నాడు వాటి గురించి, ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి మీనింగ్, ఆ గూఢార్థమైనటువంటి మీటింగ్ సమాజానికి వెళ్ళిపోవాలి. అర్థమైందా? కాబట్టి కావాలనే మాట్లాడడం మాట్లాడడం కానీ అలాగని పూర్తిగా వాటిని త్యజించను, అలాగని చెప్పేసి ప్రత్యేక ప్రతిరోజు దాన్ని వాడతాననే ఉద్దేశం కాదు. సందర్భానుసారంగా దేవుడు ఇలా మాట్లాడుతున్నాడని చెప్పడం తప్పులేదు. మళ్ళీ చెప్తున్నాను, నేనైతే పాస్టర్ కాదు, నేను తప్పనిసరిగా ఈ బైబిల్ మీద రీసెర్చ్ చేసేవాడిని. సమాజంలో మనిషి బ్రతకాలి. ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత, నువ్వు చనిపోయిన తర్వాత నీ బిడ్డలు నా బిడ్డలు చక్కగా మళ్ళీ బతకాలి, సుఖంగా బతకాలి. వాడికి కొంత డబ్బు ఇస్తే వాడు బతుకుతాడని అనుకోవడం తప్పు, ఆస్తులు ఇస్తే బతుకుతాడని అనుకోవడం తప్పు. చక్కని సంస్కారమైనటువంటి జీవితాన్ని పిల్లలకి ఇవ్వాలి. మన జ్ఞానంతో కాదు ఇవ్వాల్సింది, దైవ జ్ఞానంతో ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఎందుకు చెప్పాల్సిన ఎందుకు చెప్తున్నానంటే, దేశంలో ఉన్నటువంటి స్థితిగతులు గమనించిన తర్వాత ఆ యొక్క లోకల్ నుంచి దేశం మొత్తం ఇంటర్నేషనల్గా మొత్తాన్ని స్టడీ చేసిన తర్వాత దీని యొక్క సారాంశం మొత్తం బైబిల్లో ఉన్నటువంటి ఈ యొక్క సారాంశం మొత్తం సమాజంలో ఉంది. మానవుడు చేస్తున్న పనులన్నీ బైబిల్లో రాయబడి ఉన్నాయి. అవి ఎప్పుడైతే మనం సమాజానికి ఇవ్వగలిగామో సమాజం శుభ్రంగా ఉంటుంది. కనుక ఇప్పుడున్నటువంటి మ్యాటర్ ఎందుకు చెప్తున్నామంటే, ముఖ్యంగా ఈ దేశంలో హెచ్చు తగ్గుల జీవితాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే, ఇంకా కుల వ్యవస్థ భ్రష్టత్వముతో నిండిపోయినటువంటి వ్యవస్థ అది. ప్రదేశము అలాగే అది దాది పుట్టినటువంటి ప్రదేశంలో నుంచి ఇతర దేశాలకు కూడా ఆ జాడ్యం వ్యాపించింది. అర్థమైందా? బెస్ట్ ఎగ్జాంపుల్ నా నుంచి చెప్తా. నా తలకాయ నిండా ఈ విషం ఉండేది. ఎంత విషం ఉండేదంటే, నేను ఎక్కడి నుంచో వచ్చా, మేము పెద్ద తోపుగలం, నేను వీళ్ళ మధ్య పడతాం ఏంటి అనే ఆలోచనలు ఉండేవాడు. నమ్మండి, సమాజంలో నవ్వుకోవచ్చేమో, నేను నా విషయం గురించి మాట్లాడుతున్నాను. నేను సమాజంలో వీళ్ళ మధ్యనే బతకడం ఏంటి, వీళ్ళ మధ్యనే ఉండటం ఏంటి, చిచి అనుకొని ఉన్నటువంటి జీవించిన జీవితం నాది. మనుషుల మధ్య ఉన్నప్పటికి కూడా, లోకాలిటీలో ఉన్నప్పటికి కూడా, ఎవడైనా కానీ నా దగ్గరికి వచ్చినా కూడా నో నో ఈ క్యాస్ట్ నాకు సంబంధించింది కాదు, ఈ రిలీజన్ నాకు సంబంధించింది కాదు, నేను ఎక్కడి నుంచో వచ్చా, నేను పెద్ద తోపుగాడిని అనేటువంటి ఆ యొక్క విష సంస్కృతిలో ఉన్నాను నేను. అనుకోకుండా ఎప్పుడైతే బైబిల్ పట్టానో ఆ విషం విరిగిపోవడం స్టార్ట్ అయింది. తలకాయలో ఉన్నటువంటి విషయం, ఆ గర్వం అవంతా విడిపోవడం, డిజాల్వ్ అయిపోయి బయటికి వెళ్ళిపోవడం మొదలైంది ఆవిరి రూపంలో. అయితే ఇప్పుడున్నటువంటి సమాజం ఏ స్థితిలో ఉందంటే చూడమ్మా, యెషయా గ్రంథంలో దేవుడు అంటాడు, తల, తోక, అలాగే ఈ రెల్లి మొదలైన ఈ యొక్క తాటి కమ్మ వంటి తరగతులు మొత్తాన్ని ఒక్క దినంలో కొట్టేస్తున్నాను నేను అన్నాడు. ఎస్, ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ యెషయా గ్రంథంలో ఉంటుందన్నమాట. యెషయా గ్రంథంలో ఏముంటుందంటే, పగ తీర్చుకొని దినము నా మనసుకు వచ్చిన అంటాడు దేవుడు. జాగ్రత్త. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్ఫుటంగా మాట్లాడాలంటే, భారతదేశంలో వాడేటువంటి రాజ్యాంగం దళిత రాజ్యాంగం. ఒక అంటరాని జాతి వాడు ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి ఫలాలు, ఆ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి పదవులు, ఆ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి వనరులు అనుభవిస్తూ మీరు పక్కవాడిని తక్కువ అంటున్నారు. భారతదేశంలో రాజ్య రాజకీయ నాయకులకు నిజంగా సిగ్గు, శరాలు, చీము నెత్తులుంటే దళిత రాజ్యాంగం మాకు వద్దు అని చెప్పేసేయండి. దళిత రాజ్యాంగం మాకు వద్దు, పుస్తకం మాత్రం ఒకటి దగ్గర, ఆ పుస్తకం ఇచ్చినోడు బొమ్మ మాత్రం ఇంకొకరి దగ్గర. ఇది మీ రాజకీయ నాయకులు చేసే పని. మీరంటే నాకు చాలా ఇష్టం. రాజకీయంలోకి బైబిల్ని ఇంట్రడ్యూస్ చేయటమే నా పని. నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయ నాయకులకు బైబిల్ను ఆపాదించడమే నాకు ఇచ్చినటువంటి విజన్. ఆ విజన్ ఎలా ఉంటుందో నాకే తెలుసు. కనుక టార్గెట్ మొత్తం ఏలేవాడే బైబిల్ ద్వారా. మనిషి ద్వారా అయితే మేము నేనైతే ఏం చేయలేను, మనిషి ద్వారా నేనైతే ఏం చేయలేను. నేను చేయగలిగితే ఏమన్నా పక్కన వాడి దగ్గరికి వెళ్ళి, మా ఫ్రెండ్ ఎవడన్నా ఉన్నాడు అనుకో, లేదా ఇంకొక తెలిసినోడు ఉన్నాడు అనుకో, ఆ దగ్గరికి వెళ్ళి ఏంటబ్బాయి మన కులమైనా మన మతమైనా అని చెప్పి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కానీ నా దేహంలో నుంచి ఒక విషం పోయిన తర్వాత ఆ విషం స్థానంలో రాజకీయ నాయకులని ఆలోచించే విధంగా మాట్లాడాలి సబ్జెక్ట్. నేను అంత టాప్ ర్యాంకింగ్ వెళ్ళిపోయింది అనమాట నా ఆలోచన. నా ఆలోచనతో పాటుగా నాకు వచ్చిన విజన్, నా యొక్క విజన్ కూడా అలాగే ఉంది. కాబట్టి ఈ దళిత రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని నరుడు చేస్తున్నటువంటి పనులేంటి, దళిత రాజ్యాంగంలో ఉన్నటువంటి వనరులు అనుభవిస్తున్నాడు ఎవడు రాజకీయ నాయకుల రూపంలో, దళిత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవులు ఎవడికి, దళిత రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు అనుభవిస్తున్నారు. అదేమంటే మేము ఒక చిల్లర కొట్లాగా ఒక పార్టీ పెట్టుకున్నాం, నువ్వు కూడా పెట్టుకో అంటారు. రైట్? అదే మీరు చెప్పేది. నేను చిల్లర కొట్టు పెట్టినా నువ్వు చిల్లర కొట్టు పెట్టినా రాజ్యాంగంలోకి ఎంటర్ అవుతున్నాము. రాజ్యాంగంలోకి ఎంటర్ అవుతున్నాము అంటే ఎవడి హృదయమైనా సరే, నాదైనా నీదైనా తప్పనిసరిగా సమాజ శ్రేయస్సు కోసమే ఉండాలి. ఆ పదవుల చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క వనరులు అనుభవిస్తూ ప్రక్కన వాడిని అసంటపు అంటాం కాదు. యెషయా గ్రంథంలో మొత్తం అదే. యెషయా గ్రంథం మొత్తం స్టడీ చేస్తూ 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 ఈ చాలా వరకు అయిపోయింది ఈ ఓల్డ్ టెస్టిమెంట్ మొత్తం. చూడండి ఏమంటాడో, రెండు సార్లు పడుతుంది ఈ పదం. ఓల్డ్ టెస్టిమెంట్ మొత్తం హెచ్చుతగ్గుల మీదే ఉంటుంది. ఓల్డ్ టెస్టిమెంట్ మొత్తం హెచ్చుతగ్గులే ఉంటుంది, ఇంకోటి ఉండదు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, కావున యెహోవా ఇశ్రాయేలులో నుండి తలను, తోకను, తాటి కమ్మను, రెల్లును ఒక్క దినమున కొట్టివేయును. కొట్టివేశాడు కాబట్టే మీకు దళిత రాజ్యాంగం వచ్చింది. ఆ యొక్క కేటగిరీని, నాలుగు రకాల మనుషుల్ని, ఆ నాలుగు రకాల మనుషులు కనుక అలాగే ఉంచినట్లయితే ఈ రోజుకి కమ్మ, రెడ్డి, కాపు, ఈ ఎవడైతే ఈ ఉన్నాడు కదా బీజేపీ, కాంగ్రెస్, ఈ దేనికి అసలు రాజ్యాంగం అనుభవించేటువంటి స్థాయి లేదు. వీళ్ళందరూ కూలి పనులు చేసుకుని బతకాల్సిందే ఏదో ఒక పని. కానీ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగ ఫల పదవులను అనుభవిస్తూ ఎదుటివాడిని మీరు తక్కువ ఎక్కువ అనే ఆలోచనలతో మీరు పడేశారు. ముఖ్యమైన శ్రమ మీకే.
కంపల్సరీగా ఎంటర్ చేస్తున్నాను బైబిల్కి. అది సిబిఎన్ గారైనా ఆయన కుమారుడైనా ఏమే ఇటువంటి కుటుంబ పాలనలు రాబోతున్నాయి త్వరలో. నేను చూసిన దాన్ని బట్టి వైఎస్ఆర్ అంత సీన్ లేదు. అంటే జగన్ గారితో అది అంత దేవుడు దాన్ని కట్ చేశాడు. మళ్ళీ చెప్తున్నాను, జగన్ గారితో ఆ యొక్క వంశాన్ని ఆయన కట్ చేసి పక్కన పడేశాడు. దేవుడికి ఆ కులం, ఆ ఇల్లు, ఆ ఇల్లు అంటేనే అసహ్యం వేసింది. ఆయన నోట నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి అనేటువంటి కుటుంబాన్ని నోటి నుంచి ఉమ్మి వేశాడు. జగన్ అనే ఆయనతోనే ఆయన యొక్క జీనాలజీ కట్ అయిపోయింది. బైబిల్ నుంచి మాట్లాడుతున్నాం. మిగిలింది ఇంకొకటే ఉంది, టీడీపీ పార్టీ. టీడీపీ పార్టీ ఎవరితో మొదలు మళ్ళీ దాని యొక్క కుటుంబ పాలన ఎలా ఉంటుందంటే సిబిఎన్ గారు, సిబిఎన్ గారి తర్వాత లోకేష్ గారు, లోకేష్ గారి తర్వాత ఆయన కుమారుడు. ఇవి జీనాలజీ వస్తున్నాయి. ఎందుకంటే బైబిల్ నుంచి మనం స్టడీ చేసాం కాబట్టి ఈ బైబిల్లో ఉన్నటువంటి స్ట్రక్చర్ని సామాన్య మానవుల నుంచి అలాగే ఏలేవాడు కనుక ఆపాదిస్తే యాజ్ the structure అలాగే ఉంటుంది. అంతా స్టడీ చేశాను కాబట్టి ఒకప్పుడు నాలుగు వర్ణాల సిద్ధాంతం లేదా ఐదు వర్ణాల సిద్ధాంతం ఉన్నదాన్ని ఈ దేవుడైనా యెహోవా కొట్టేశాడు. ఒక్క దినంలోనే కొట్టేశాడు దాన్ని. ఒక్క దినములోనే కొట్టేసినప్పుడు రాజ్యాంగం అనేది మానవులకు వచ్చింది. రాజ్యాంగం అనేది మానవులకు వచ్చింది కాబట్టి రాజ్యాంగం ద్వారా అందరూ సమానమే. అదేమంటే దాంట్లో రాజ్యాంగంలో రిజర్వేషన్ ఉన్నాయి కదా అంటావు. రిజర్వేషన్లు పేదవాడికి, అన్ని రకాల కులాలలో పేదలు ఉన్నారు. కమ్మోడు కనుక ఒకళ్ళు అగ్రవర్ణం అని బిల్డప్లు ఇస్తే కమ్మోళ్ళలో పనికి పోయి లేరండి. రెడ్డోడు కనుక అగ్రవర్ణం అనిపిస్తే రెడ్డోళ్ళలో పనికి పోయి లేరండి. వాళ్ళ నోళ్ళలో అగ్రవర్ణం నాకు ముద్ద పెట్టేస్తే ఆ పేదరికంలో ఉన్నవాడు దాన్ని మింగాలేడు, అలాగని దాన్ని బయటికి ఉమ్మేయలేడు. బయటికి ఉమ్మేసినా కూడా వాడు ఉపయోగం లేదు. ఏం చేస్తున్నాడు వాడు? అలాగే చేస్తున్నారు. అని చెప్పండి, నిన్నగా మొన్న ఒక న్యూస్ చూశాను. ఆ రెడ్డి అనే ఆ సుబ్రహ్మణ్య రెడ్డి అనేవాడు యాభై ఏడు వేల కోట్లు, ఐదు వేల ఏడు వందల కోట్లు, సారీ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఏం చేశాడు? అప్పుల పాలైపోయి వాని యొక్క సులభాలకి వాడుకున్నాడు. గవర్నమెంట్ ఏం చేసింది? చక్కగా రుణమాఫీ చేసి కూర్చోబెట్టింది. పోనీ ఆ రెడ్డి అనేవాడు ఆ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకొనైనా వాడు వాడి యొక్క వంశ ఆడేది ఆ రెడ్డి అనేవాడు యొక్క వంశానైనా సరిగా ఏమన్నా ఏలేడంటే అది కూడా లేదు. జలసాలకి ఆడి ఇష్టం వచ్చినటువంటి పనులు ఒకటి చేసి పడేసి నా దగ్గర డబ్బు లేదంటే ఎవరి సొమ్మది అంతా? ఒక రెడ్డి సొమ్మది.
కనీసం చదువుకున్నాడు ఆలోచిస్తున్నారా? రాజ్యాంగం ఎవడి పాలవుతుంది? ఎవడి చేతిలో ఉందా ఇప్పుడు? రాజ్యాంగం అనుభవిస్తుంది, దళిత రాజ్యాంగాన్ని అనుభవించేది దళితులే. పెద్ద దళితుడు, ఆడి కింద ఉన్నోడు చిన్న దళితుడు. చిన్న దళితుడికేమో భాగాలు ఇస్తున్నారు, ఇల్లు అని ఇల్లు అని లేదా స్థలం అని లేదా ఇంకోటి ఇంకోటి ఇస్తున్నారు. కానీ దళిత రాజ్యాంగంలో సీఎం ఎవడు? దళితుడే సీఎం. సీఎం దళితుడే. రాజ్యాంగం రాకపోతే ఆయన పరిస్థితి ఏంటయ్యా? దళిత రాజ్యాంగం అనుభవిస్తున్న దళితులే. ఈ అనుభవించిన తర్వాత మేము పలానా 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 అంటూ మనిషి విడిపోయాడే కానీ వాస్తవాలు గ్రహించట్లేదు. ఇంకా చాలా ఉంది subject. Ten minutes fifteen minutes కంటే ఎక్కువ చేసుకోదలుచుకోవట్లా, మళ్ళీ మాట్లాడదాం. దీన్ని పార్ట్ పార్ట్లుగా చేసుకుంటూ బైబిల్లో ఉన్నటువంటి మాటలు మనం చెప్పుకుంటూ పోదాం. రెండు రెండే తీసుకుంటా సమాజాన్ని ఆలోచించేలా మాట్లాడదాం. ఓకేనా? జాగ్రత్త, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఏమన్నాడు ఆయన? తలను తోకను తాటి కమ్మను రెల్లును ఒక్క దినమున కొట్టేశాడు. కొట్టేసి రాజ్యాంగం ఇస్తే దళిత రాజ్యాంగం అనుభవిస్తూ పక్కవాడిని నువ్వు దళితుడు అంటున్నారు, పక్కవాడిని నువ్వు ఎక్కువ అంటున్నారు, పక్కవాడిని తక్కువ అంటున్నావు, మధ్య వస్త్రం అంటున్నారు, మళ్ళీ ఇంకా దాన్ని అలాగే దరిద్రాన్ని మీరు కంటిన్యూ చేస్తున్నారు. ఇది రాంగు. సిబిఎన్ గారు, నేను మీ దగ్గరికి తప్పనిసరిగా ఈ సబ్జెక్ట్ని, దీనిలో ఉన్నటువంటి మ్యాటర్ని విద్యా వ్యవస్థలలో ఎలాగ ప్రవేశపెట్టాలో ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకున్నానండి. మీకు నచ్చితే దాన్ని చూడండి. తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. ఓకే, ఇవ్వకపోయినా పర్లేదు, నేను నడి రోడ్డుకి వచ్చి మాట్లాడతా. ఓకే, మీ యొక్క అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ నడి రోడ్డుకి వచ్చి ఎలా మాట్లాడుతుంది మీద చూస్తాం. జాగ్రత్త. Thank you very much.